Good morning.
Good morning.
So myself Raj Kumar, proper వచ్చేసి మెట్పల్లి. అడగగానే బిజినెస్లోకి నేను కూడా రాలేదు. ఎందుకంటే సో స్కూల్లో చదువుతున్నప్పుడు బ్యాక్ బెంచ్ యాటిట్యూడ్ ఎట్లా ఉంటుంది, ఇక్కడ ఉన్న వాళ్ళ మీద సెటర్లు ఉంటాయి కదా, సేమ్ యాజ్ నేను కూడా అలాగే. అలా అని చెప్పేసి నేను డబ్బులు ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టలేదండి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అంతే సింపుల్, ఒక చిన్న ఇంట్లో పుట్టినామని. బట్ ఎడ్యుకేషన్ పరంగా I'm Microsoft certified system engineer. So అక్కడ ఇక్కడ నెట్వర్క్ మార్కెటింగ్లో జాబ్ అంటే ఒక ప్రొఫెషన్లో ఉన్నా నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో నేను అక్కడ నెట్వర్క్ ఇంజనీర్గా చేశాను. సో ఇక్కడ జనాలన్నీ బిల్డ్ చేస్తున్నా, అక్కడ నెట్వర్క్లో కంప్యూటర్స్ని బిల్డ్ చేసేది different different states, different different కంట్రీస్లో. సేమ్ జాబ్ ఇక్కడ చేస్తున్నా అనుకుంటున్నా. సో మంచి ప్లాట్ఫామ్ దొరికింది నాకు. సో దొరకగానే నేను రాలేదండి, అప్లైన్ వచ్చిండు. సో మేనబావ. సో రిలేషన్స్లో మనం వింటా ఏ అవన్నీ ఎందుకు బావ అని చెప్పేసి అన్ని అంటే ఆధార్ కార్డు ఇరా అన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన, ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ రారా అంటే అరే నెక్స్ట్ డే వచ్చిండు, ఏంటి బావ అన్న, అరే ప్రొడక్ట్లు తీసుకోవాలన్న. ప్రొడక్ట్లా? నిన్న ఆధార్ కార్డు అన్నావు, ఈరోజు ప్రొడక్ట్లు అంటున్నావు, మళ్ళీ రేపు ఏమంటావు? సరే ఇప్పుడు ఏం కావాలి, ఇప్పుడు ఏం కావాలి అంటే డబ్బులు కావాలన్నాడు. సరే, చాలా మంది మనం కూడా ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు కొందరు సుముఖత చూపరు, డబ్బులు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపరు. చందా రాస్తాం కదా, వినాయక చందా, బాగా డబ్బులు ఇస్తున్నా ఆ ప్రోడక్ట్ ఉపయోగించుకో అట్టే ఉంచుకో అన్నాడు. డబ్బులు తీసుకొని వచ్చిన తర్వాత నాకేమిస్తారు? ప్రోడక్ట్స్ వస్తాయి. ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత అవి అట్లాగే తీసుకొచ్చిన ప్రోడక్ట్స్ అట్లాగే నేను షాప్లో పడేసాను. ఇంట్రెస్ట్ లేదు. Change your shop, change your life అన్నాం కదా, నాకు షాప్ చేంజ్ చేసుకునే ఆలోచన నాకు లేదు. సో అంటే 5 ఒక రోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళాలి అంటే ఎర్లీ మార్నింగ్. సో మార్నింగ్ అంటే నేను అప్పటి వరకు నైట్ 1 o'clock వరకు షాప్లోనే ఉన్నా. మా మేడం ఆ రాత్రి ఫోన్ చేసి ఇంట్లో సబ్బు లేదు, పేస్ట్ లేదు, తెచ్చుకోండి ఇప్పుడు అని ఫోన్ చేసింది. ఈ రాత్రి నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ కిరాణా షాప్కి వెళ్ళాలి? సరే గుడ్డి కన్నా మెల్ల బెటరే కదా అని చెప్పేసి సో ఆ సబ్బు పేస్ట్ ఈ రోజు ఒక్కరోజు ఏమైందిలే, ఈ రోజు ఒక్కరోజు ఏమొస్తుందిలే అని చెప్పేసి అక్కడ స్టార్ట్ చేసిన. బట్ బాత్రూంలో బ్రష్ చేస్తున్నప్పుడు ఎనమిల్ చెక్ చేసిన, బాగానే ఉంది. బస్సులో కూర్చున్నప్పుడు బాగానే ఉంది. సో బ్రీతింగ్ చూస్తున్నా, ఎక్సలెంట్గా ఉంది. దీని సంగతి ఏందో వచ్చిన తర్వాత చూద్దాన్ని అనుకున్నా, ఆ సంగతి లేదు, ఏమీ లేదు. సో మెల్లిగా మెల్లిగా వర్కౌట్ చేసిన. సో వర్కౌట్ చేసిన తర్వాత బిజినెస్లో ఫోన్ చేశారు, ఎన్ని డబ్బులు వచ్చినాయి అని. తీరా చూసుకుంటే నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ తెలుసా, I'm really very happy, 13 రూపాయలు. నా first month income 13 rupees. Second month income 24 rupees వచ్చింది. ఈ 24 రూపీస్ చూపించి నేను ఇది చూపించి నేను ఎవరికి చెప్తే నా మాట ఎవడైనా వింటాడా? సో ఆ 24 రూపీస్ వచ్చిన నేను, సో అంటే దీంట్లో ఏదో ఉంది. ఫస్ట్ మంత్ 13 రూపాయలు అంటే నేను ఇంక్రిమెంట్ ఇచ్చింది. సో ఇంక్రిమెంట్ హ్యాపీగా ఫీల్ అయినా ఏదో వచ్చింది అన్నట్టుగా. బట్ ఈ నెలలో మిస్ అవుతుందన్న ఉద్దేశంతో ఫస్ట్ నేను నేర్చుకోవాలని చెప్పేసి ఒక రోజు ప్లాన్ చేయాలా ప్లాన్ చేయాలని ఇమ్మడబడ్డారు. ఇక ఏం చేయాలని ఫోన్ చేస్తాం కదా, ఇది చేసిన అన్న పాపానికి ప్లాన్లు చేయన్నారు. ప్లాన్ చెప్పడం రాదు, అది ఎట్లా అయిపోవాలో కూడా తెలియదు. వచ్చిండు ఒక 2 ప్లాన్లు చెప్పిండు. ఒక్కరోజు దొరకబట్టి పవన్ సార్ని దొరకబట్టి 28 ప్లాన్లు చెప్పించిన ఒక రోజులో, 28 ప్లాన్స్. 4 ప్లాన్లు సార్ చెప్పినా మిగతా ప్లాన్స్ నేను పక్కన కూర్చుని పెట్టుకొని ప్లాన్ చేసేది,
నేను ఇక్కడ ప్లాన్ చేస్తే బయటకు పోయి కాల్ చేస్తుండే.
కాల్ చేస్తుండే రండి రండి అని. అట్లా 24 plans per day, 60 plans, 70 plans per month చేసిన నేను ఇప్పటివరకు అందులో చూసిన రికార్డ్ చూస్తే జీరో స్పాన్సరింగ్. అది మీకు కూడా జరుగుతుంది, ఎస్ are no? So నేను ఫీల్ అవ్వాలి, బట్ ఇంకా ఏదో నేర్చుకోవాలని చెప్పేసి నన్ను ఏం తీసుకున్నానంటే, ఒక మీటింగ్ ఉంది వస్తావా అంటే వస్తా, 5,000 ఖర్చు వస్తా అన్నారు. 5,000 అయితే నేను రాను. నచ్చకపోతే డబ్బులు ఇస్తారా? ఇస్తా, ఓకే, ఇది రిఫండ్ పాలసీ ఉంది, నేను కూడా వస్తా. చాలు. వెళ్ళిన తర్వాత బూట్ క్యాంప్లో వెళ్ళిన తర్వాత లలితమ్మ ఫస్ట్ ఒక సింగిల్ లేడీ లలితమ్మ, ఆమె చదువు రాదు, జస్ట్ ప్రొడక్ట్స్ వాడితేనే లైఫ్ చేంజ్ అయిందన్న ఆమెతో పాటుగా లంచ్ టైంలో లంచ్ ఆమె పక్కనే చేసా. నెక్స్ట్ సెషన్ ఆమెను స్టేజ్ మీదకి ఎక్కించిన తర్వాత చెప్తే, ఒక కామన్ లేడీ మన ఇంట్లో మన మదర్స్ నల్లపూసల తాడేసుకునే విధంగా ఉంటుందో ఆ విధంగా ఉన్న పర్సన్ ఆమె ఇన్కమ్ చెప్తే 2,20,000. నేను స్కోడా ర్యాపిడ్ కారు కొన్నాను ఒక్కసారి పైకి తీసుకొని తూ అని మిషన్లో వేరే వాడు అనకన్నా ముందే నేను, ఎందుకు అంటే ఇంత చదివి ఇంత నాలెడ్జ్ ఉండి ఇంత కమ్యూనికేషన్ ఉండి కూడా 1 lakh సంపాదించడానికే నానా సంకలనాకి ఇన్ని సంవత్సరాలు చదివిన.
సర్టిఫైడ్.
ఆమె రెండో తరగతి చదువుకున్నది, ఏమీ రాదు, మాట్లాడరాదు, ఏమీ రాదు. ఆమె 2,20,000 అంటే సంథింగ్. తర్వాత ఒక తాపీ మేస్త్రి వచ్చిండు 3 లక్షలు అంటాడు. నేను మా పక్కన అప్లైన్ పొడుస్తున్నా, సంవత్సరానికి వస్తున్నాయా నెలకు వస్తున్నాయా, అవసరం పడతలేదు. ఇక డబ్బులు ఇంటినే కదా మనసు పడట్లేదు. ఇక మెల్లిగా నేను కూడా స్టార్ట్ చేయాలని చెప్పేసిన. సో ఫస్ట్ మంత్ 13 రూపాయలతో స్టార్ట్ అయిన నా ఇన్కమ్ 8వ నెలకి నా ఇన్కమ్ మన బిజినెస్లో 52,000, just 8 months income. So Metpally కోరుట్లలో మొట్టమొదటి car Hyundai Aura compact and semi luxury through Vestige. So మొట్టమొదటి కార్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకోగలుగుతా. ఎందుకంటే వీళ్ళు తీసుకున్నారు వాళ్ళు తీసుకున్నారు అనుకుంటా. ఇంకా నేను హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మా నాన్నకి ఎవరో ప్లాన్ చెప్పారు, మా నాన్నకి ఎవరో ప్లాన్ చెప్పారు. అట్లా 3 టైమ్స్ మా నాన్నకి అనుభవం. మా నాన్నకి అనుభవంలో ఏంటంటే అంత ప్లాన్ అంతా విన్న తర్వాత కార్ బుక్ అనేది కార్ బుక్లో నా ఫోటో చూపించి, సో ఇతను మెట్పల్లి నుంచి మొట్టమొదటిగా కార్ తీసుకున్నాడని చెప్తే, అంత ప్లాన్ అంతా విన్న తర్వాత ఈ అబ్బాయి ఎవరు కాదు మా పెద్ద అబ్బాయి అని చెప్పేసి చెప్పుకున్నారు.
వావ్,
హ్యాపీ మూమెంట్, ఎంత హ్యాపీ అనిపించింది అంటే, సో ఈ బిజినెస్లో 1 lakh రీచ్ కావడానికి జస్ట్ నాకు ఎక్కువ టైం పట్టలేదు. సో ఆఫ్టర్ కరోనా నుంచి యావరేజ్ అండ్ యావరేజ్గా ఇప్పటి వరకు స్టిల్ నా ఇన్కమ్ 1 lakh and ఎబోనే త్రూ వెస్టీజ్. అర్థం చేసుకోండి నా ఇన్కమ్.
సూపర్.
Sir right. So ఈ రోజు నేర్చుకున్నది గోల్ అండ్ యూనిటీ.
ఈరోజు ఏం నేర్చు?
యూనిటీగా ఉంటేనే మనం గోల్ రీచ్ కాగలుగుతాం. సో అది లేకపోయినా గోల్ రీచ్ కాలేం, గోల్ ఉన్నా కానీ యూనిటీ లేకపోతే, ఈ రెండు మనం ఒక త్రాసు లాంటిది, దీన్ని మనం బ్యాలెన్స్ చేస్తేనే రీచ్ కాగలుగుతాం. Right. So thank you, wish you.